నమస్కారం అండి, Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. గుండె మందుల్లో చాలా కాలంగా పాపులర్ మందులు, చాలా ఏళ్ల నుంచి అందరూ వాడే మందులు మీకు అందరికీ కొంత చాలామందికి తెలిసి, గుండె ప్రాబ్లమ్స్ ఎస్పెషల్లీ ఉన్న వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానివ్వండి, కామన్గా తెలిసే మందు ఏంటంటే నాలుక కింద పెట్టుకునేటటువంటి మందులు, సార్బిట్రేట్ అంటారు. సో ఈ ట్యాబ్లెట్ ఎప్పుడైతే ఛాతీలో నొప్పి వస్తుందో అప్పుడు నాలుక కింద పెట్టేసుకోవడం అనేది చాలామందికి కాస్త ఈ మెడిసిన్ గురించి, గుండె జబ్బుల గురించి తెలిసిన వాళ్ళకి చాలా తెలిసిన మందు. In fact first aid, heart attack వచ్చిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ కింద మందు ఏమి వేసుకోవాలంటే నాలుక కింద ట్యాబ్లెట్ పెట్టుకున్నాం సార్ అని వాళ్ళు చెప్పడం, లేదా మా పక్కింటి ఆయనకో మా మా పక్కన ఈ చేతులు నొప్పి వస్తే నేను వాళ్ళకి నాలుక కింద ట్యాబ్లెట్ పెట్టానండి, బాగున్నాడు మనిషి, అప్పుడు మీ దగ్గర తీసుకొచ్చానని చెప్పడం, ఇలాంటివి మనం నేను యాజ్ అ గుండె డాక్టర్ కింద ప్రతిరోజు చూస్తూనే ఉంటాం బేసికలీ. సో అసలు ఈ సార్బిట్రేట్ అంటే ఏమిటి? సార్బిట్రేట్ నాలుక కింద పెట్టుకునేటటువంటి సార్బిట్రేట్ అనేటటువంటి మందు ఇప్పుడు ఎలాగైతే జ్వరానికి మీరు పారాసెటమాల్ మందు డోలో అంటున్నారు, ఇప్పుడు కామన్గా అందరికి తెలిసింది. పారాసెటమాల్ అనే కంటే డోలో అంటే చాలామందికి తెలుస్తుంది కాబట్టి. జ్వరం వచ్చింది, డోలో వేసుకున్నారు, జ్వరం తగ్గింది. ఆరు గంటల తర్వాత మళ్ళీ జ్వరం వస్తుంది, ఇంకొక డోలో వేసుకుంటారు మీరు. జ్వరం ఎందుకు వచ్చింది? అది దాన్ని మనం మూల కారణాన్ని ట్రీట్ చేయడం అనేది ట్రీట్మెంట్. జ్వరం రావడానికి జలుబు కారణం కావచ్చు, ఇన్ఫెక్షన్ కారణం కావచ్చు, మలేరియా కారణం కావచ్చు, టైఫాయిడ్ కారణం కావచ్చు, క్యాన్సర్ కారణం కావచ్చు. సో జ్వరానికి ఒక ముప్పై నలభై కాజెస్ ఉంటాయి. ఫైనల్గా మనము జ్వరం తగ్గించడానికి ఆ మూల కారణాన్ని ట్రీట్ చేయటమే అసలు ట్రీట్మెంట్. జ్వరం తగ్గించడానికి ఏదో టెంపరీగా ట్రీట్మెంట్ వేసుకోవటం అనేది అది ట్రీట్మెంట్ కాదు. అలాగే Heart Attack వల్ల ఛాతీలో నొప్పి వచ్చింది అనుకోండి, సార్బిట్రేట్ వేసుకుంటే ఛాతీ నొప్పి తగ్గుతుంది. ఛాతీలో నొప్పికి Heart Attack కారణం అనుకోండి, Heart Attack ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా. నొప్పి తగ్గించుకోవడం ద్వారా Heart Attack ట్రీట్మెంట్ కాదు సరికదా. ఈ నొప్పి తగ్గిన తర్వాత అంత సరిపోయింది ఇంట్లో కూర్చుంటే Heart Attack ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది. Heart Attack అనేది మిగతా ఇప్పుడు జ్వరం అనుకున్నాం కదా, అట్లాగని Heart Attack అనేది అసలు ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది ప్రాణాపాయం చేయగలదు, ప్రాణం పోయే సీరియస్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి తప్ప ఏదో నొప్పి తగ్గడానికి సార్బిట్రేట్ వేసుకున్నాము అనేటటువంటిది అది సరైన పద్ధతి కాదు కదా, చాలా ప్రమాదకరం కూడా. సో సార్బిట్రేట్ అంటే ఏమిటి అని చెప్పారు. మరి నాలుక కింద పెట్టుకునే సార్బిట్రేట్ ఎందుకు, మింగచ్చు కదా. నాలుక కింద పెట్టుకునేటైతే నాలుక కింద రక్తనాళాలు, ఇప్పుడు ఉన్నటువంటి సన్న పొరలో రక్తనాళాలు చాలా అధికంగా ఉంటాయి. సో ఇక్కడ కనుక ఏమైనా సరే మనం ఒక ట్యాబ్లెట్ ఏదైనా పెట్టుకుంటే రక్తనాళాల్లోకి ఇమ్మీడియట్గా అది వెళ్ళిపోయి రక్తంలోకి వెళ్ళి దానికి ఇంటెండెడ్ యాక్షన్ ఏదైతే ఉందో దానివల్ల ఏ కారణం చేత మనం ఈ ట్యాబ్లెట్ వేసుకుంటున్నామో దానికి ఇమ్మీడియట్గా దానికి యాక్షన్ చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాం, అది మింగేమనుకోండి, అది పొట్టలోకి వెళ్ళాలి, పొట్టలో అది ఆ అంటారంటే దానికి ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే ఉంటాయో దాని మీద యాక్ట్ చేస్తాయి. అది పేగుల్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు అబ్జార్ప్షన్ మొదలవుతుంది. ఇంకో రెండు గంటలు పడుతుంది. ఆ తర్వాత రక్తంలోకి వెళ్తుంది, ఆ తర్వాత దాని పని మొదలు పెడుతుంది. నాలుగు కింద అయితే ఇమ్మీడియట్గా రక్తంలోకి వెళ్ళిపోతుంది, ఒక రెండు గంటల యాక్షన్ మనకి తగ్గుతుంది. కాబట్టి ఫాస్ట్గా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో యాక్ట్ చేయాలంటే ఈ నాలుగు కింద పెట్టుకునేట్టు ఉన్నది అది ఒక రూట్. అది గుండె జబ్బు కావచ్చు, సైకాట్రిక్ ఎమర్జెన్సీస్, పానిక్ అటాక్స్ కావచ్చు. అంటే సడన్గా భయము ఆందోళన వస్తుంది కొంతమందికి, ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుంది, గుండె దడ వస్తుంది, చెమటలు పట్టేస్తుంటాయి. కానీ వాళ్ళు ఏదో పని చేయాలి, సో ఒక స్పీచ్ ఇవ్వాలి, పని చేయాలి, ఇంటర్వ్యూకి వెళ్ళాలి, పానిక్ అటాక్ వచ్చింది. అలాంటప్పుడు ట్యాబ్లెట్స్ నాలుగు కింద పెట్టుకుని ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. సో త్వరగా క్విక్ రిలీఫ్ రావాలంటే నాలుగు కింద పెట్టుకునేటటువంటి ట్యాబ్లెట్లు వాడతారు. సో నాలుగు కింద ఎందుకు పెట్టుకుంటారు అనే దానికి కారణం చెప్పాను. ఏ ట్యాబ్లెట్ అయినా కావచ్చు. Heart Attack, ఛాతీలో నొప్పి అని ఎమర్జెన్సీ కదా, సో నాలుగు కింద పెట్టుకునే రూట్ వాళ్ళు వాడతారు. దానికి సార్బేట్ ట్యాబ్లెట్ అని వాడతారు. ఈ ట్యాబ్లెట్ ఛాతీలో నొప్పి, Heart Attack వల్ల వచ్చినటువంటి ఛాతీలో నొప్పికి మాత్రమే ఇది పనిచేస్తుంది. ఒకవేళ ఛాతీలో నొప్పి వచ్చింది, అది Heart Attack వల్ల కాదు అనుకోండి, అప్పుడు నాలుగు కింద పెట్టిన ట్యాబ్లెట్ పెట్టుకుంటే పెద్ద నష్టం రాదు. కానీ వెంటనే వాళ్ళకి ఏమవుతుందంటే అది రక్తనాళాలని డైలేట్ చేస్తుంది. సో తలలో రక్తనాళాలు డైలేట్ అయినప్పుడు వాళ్ళకి థ్రాబింగ్గా ఏదో సుత్తితో కొట్టినట్టుగా తల మీద నొప్పి వస్తుంది వాళ్ళకి. ఇప్పుడు నాలుగు కింద ఉందనుకోండి ట్యాబ్లెట్ వెంటనే ఉమ్మేసేయచ్చు వాళ్ళు, మింగితే దాన్ని మనం ఏం చేయలేం. సో నాలుగు కింద పెట్టిన ట్యాబ్లెట్ ఉందనుకోండి, వాళ్ళకి కళ్ళు తిరుగుతున్నా తలనొప్పి వస్తున్నా దాన్ని బయటికి ఉమ్మేసేటటువంటి సౌలభ్యం ఉన్నటువంటిది నాలుగు కింద పెట్టుకునేటటువంటి రూట్. సో ఈ ట్యాబ్లెట్ ఒక్క ఉపయోగాలు ఏంటో మీకు చెప్పా, ఎందుకంటే ఏ కారణంతో ఈ ట్యాబ్లెట్లు డాక్టర్లు ఇస్తారో మీకు చెప్పాను నేను. సో ఈ ట్యాబ్లెట్ యాక్చువల్లీ చాలా ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం తయారు చేయబడినటువంటి ట్యాబ్లెట్. ఈ రోజుల్లో ఎక్కువగా క్వాలిఫైడ్ కార్డియాలజిస్టులు ఈ ట్యాబ్లెట్ వాడటం లేదు. ఎందువల్ల చెప్తాను, దాని ఈ ట్యాబ్లెట్ వాడటం వల్ల కొన్ని దుష్పరిణామాలు ఉన్నాయి. ఏమిటి? నేను చెప్పినట్టుగా ఛాతీలో నొప్పి వచ్చింది, Heart Attack వచ్చింది, ఆ నొప్పి తగ్గట్లా. అప్పుడు ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం ద్వారా నొప్పి తగ్ కొంచెం తగ్గిందనుకోండి, ఆ బాగుందంత అని చెప్పేసి తిరిగి తన పనిలో తాను పడిపోయే అవకాశం ఉన్నది. అప్పుడు ఆ నొప్పి, ఇప్పుడు Heart Attack వచ్చిందనుకోండి, ప్రతి నిమిషము చాలా విలువైనది. ఎందుకు వాళ్ళు మూడు గంటల్లో కనుక హాస్పిటల్కి చేరగలిగితే హార్ట్ అటాక్ని పూర్తిగా వాళ్ళు ట్రీట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ నొప్పి తగ్గిందని వాళ్ళు ఇంకా పనులు చేసుకుంటున్నారంటే విలువైన టైము వేస్ట్ అవుతుంది. సో వాళ్ళ అంటే హాస్పిటల్కి వెళ్తూ వెళ్తూ దారిలో ట్యాబ్లెట్ పెట్టుకోవడం కొంతవరకు మనం అండర్స్టాండబుల్, కానీ ఇవ్వడం వల్ల వాళ్ళు డిస్ట్రాక్ట్ అయ్యి హాస్పిటల్కి వెళ్లకుండా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండేటటువంటి డేంజర్ ఒకటి ఉన్నది. అది ఒకటి. రెండవది, ఈ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు బీపీ తగ్గుతుంది. ఎందుకు రక్తనాళాలు డైలేట్ అవుతాయని చెప్పాను కదా.
అదే కారణం చేత తలనొప్పి వస్తుంది వాళ్ళకి. కొన్ని కొన్ని హార్ట్ అటాక్లు పెద్ద Heart Attack అయ్యి ఉందనుకోండి, లేదా కుడి రక్తనాళం వల్ల బ్లాక్ అయిన Heart Attack అనుకోండి, బీపీ తగ్గిపోతుంది వాళ్ళకి, గుండె సామర్థ్యం తగ్గిపోయి బీపీ తగ్గిపోతుంది. ఈ ట్యాబ్లెట్ పెట్టుకుంటే ఏమవుతుంది, ఆ ఉన్న బీపీని ఇంకా తగ్గిస్తుంది అది. సో అవసరమైన దానికంటే అధికంగా బీపీ తగ్గిపోయి వాళ్ళు సీరియస్ డేంజర్లో ఉండేటటువంటి అవకాశం ఉన్నది. సో మొదటిది వాళ్ళు లేట్గా ప్రజెంట్ కావచ్చు. రెండోది బీపీ ఇంకా తగ్గిపోయి Heart Attack ఇంకా కాంప్లికేట్ అయిపోయేటటువంటి డేంజర్ ఒకటి ఉన్నది. మూడవది, ఒకసారి బైపాస్ అయిందనుకోండి, లేకపోతే ఎప్పుడో స్టంట్ అవుతుంది వాళ్ళకి. ఏంటంటే ఈ బైపాస్ అయిన తర్వాత వాళ్ళకి ఆ ఆపరేషన్ వల్ల వాళ్ళ చేతిలో నొప్పి వస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, నాకు Heart Attack ఉంది, బైపాస్ చేశారు, నొప్పి వస్తూ ఉంటుంది, మనం సర్బెట్ వేసుకుంటే పోలా అని సంవత్సరాల తరబడి ట్యాబ్లెట్ అలా మింగుతూ ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏమవుతుంది, ఆ నైట్రేట్ టాలరెన్స్ అంటారు. అంటే ఏమిటి, కొంతకాలానికి ఈ గుండెల రక్తనాళాలు ఈ మందుకు పనిచేయడం మానేస్తాయి. రోజు అవసరం లేకుండా ఈ నాలుగు కింద పెట్టిన ట్యాబ్లెట్ వల్ల అసలు ఒకవేళ నిజంగా గుండె సంబంధించిన నొప్పి వచ్చినా కూడా అది పనిచేయకపోవచ్చు. అదిగో పులి అదిగో పులి అని నాలుగు సార్లు అంటే నిజంగా పులి వస్తే మనకు తెలియదు పులి వచ్చిందో లేదో అని. సో ఇదే విధంగా మన అవసరం ఉన్నా లేకపోయినా సార్బిట్రేట్ మింగడం వలన అది ఆ ట్యాబ్లెట్ నిజంగా అవసరమైనప్పుడు పనిచేయదు అది. సో ఇది నైట్రేట్ టాలరెన్స్ అంటారు. సో అవసరమైనప్పుడు మాత్రమే మీరు వాడటం అనేది, అంటే డాక్ గుండె డాక్టర్ చెప్తాడు, బాబు ఇలా ఉంటుంది గుండె నొప్పి, అప్పుడు డా మీరు హాస్పిటల్కి వెళుతూ దారిలో తీవ్రంగా ఉంటే తప్ప ఒకటి వేసుకోండి, అంతే తప్ప రోజు పెపర్మెంట్ తిన్నట్టుగా ఈ ట్యాబ్లెట్ తింటే మీకు లాభం కంటే నష్టమే ఎక్కువ. సో అవసరమైన మీకు తెలియకుండా డాక్టర్ చెప్పకుండా మీరు ఈ నాలుగు కింద పెట్టిన సార్బిట్రేట్ వాడినట్లయితే ఈ దుష్పరిణామాలు ఉన్నాయి. ఇంతేకాకుండా నాలుగోది, దానికి సైడ్ ఎఫెక్ట్ కాకపోయినా తీవ్రమైన తలనొప్పి వస్తుంది వాళ్ళకి. తలనొప్పి వస్తుంది అంటే అర్థం ఏంటి, ఈ ట్యాబ్లెట్ అవసరం లేకుండా మీరు వాడుతున్నారు అని. ఇప్పుడు ఒకవేళ అవసరం అయినప్పుడు నిజంగా గుండెలో నొప్పికి ట్యాబ్లెట్ నాలుగు కింద పెట్టుకుంటే గుండె నొప్పి తగ్గుతుంది, తలనొప్పి రాదు. తలనొప్పి వస్తుందంటే ఈ ట్యాబ్లెట్ అవసరం లేకుండా మీరు వేసుకుంటున్నారు అనేది అర్థం. సో ఏ ఏతావాత మొత్తం చివరిగా క్రోడీకరించి చెప్పాలి అంటే నాలుగు కింద పెట్టుకునే సార్బిట్రేట్ అనేది కార్డియాలజిస్ట్ రాయకుండా మీరు మీకు మీరుగా ట్యాబ్లెట్ వాడవద్దండి. అదంతా మీకు అంటే ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ లేకుండా వాడినట్లయితే దానివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ. సో అందుకనే చాలామంది కార్డియాలజిస్టులు ఇది రాయడం మానేశాం. ఎందుకు, అది ఛాతీలో నొప్పిని మాస్క్ చేస్తుంది, తీసివేయదు. మాస్క్ చేయడం వల్ల మనకు జరిగే నష్టం ఎక్కువ కాబట్టి. సో జనరల్గా నాలుగు కింద పెట్టుకునే సార్బిట్రేట్ వాడకపోతే మీకు ఇంకా మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోగలరు అనేది నా ఐడియా. Heart Attack వస్తే ఫస్ట్ తీసుకోవాల్సింది సార్బిట్రేట్ కాదు, రక్తం పలసబడే ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆస్పిరిన్ మూడు వందల మిల్లీగ్రాములు, క్లోపిడోగ్రల్ మూడు వందల మిల్లీగ్రాములు, రెండు మూడు వందలు గుర్తుపెట్టుకోవాలి. అంటే క్లోపిడోగ్రల్ డెబ్బై ఐదు నూట యాభై పవర్లో వస్తుంది. సో డెబ్బై అయితే నాలుగు ట్యాబ్లెట్లు, నూట యాభై అయితే రెండు ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఒకవేళ Heart Attack మనకు వచ్చిన, మన చుట్టుపక్కల వాళ్ళకి వచ్చినా మీరు ఇవ్వాల్సింది ఫస్ట్ ఆస్పిరిన్ మూడు వందల మిల్లీగ్రాములు, క్లోపిడోగ్రల్ మూడు వందల మిల్లీగ్రాములు. అది కరెక్ట్ ట్రీట్మెంట్ తప్ప సార్బిట్రేట్ తీసుకోవడం, సార్బిట్రేట్ ఇంకోళ్ళకి ఇవ్వడం అనేది అంత మంచి పద్ధతి కాదండి. సో ఈ సబ్లింగ్వల్ సార్బిట్రేట్ గురించి, నాలుక కింద పెట్టుకునే సార్బిట్రేట్ గురించి మీకు పూర్తి అవగాహన వచ్చిందని నేను ఆశిస్తున్నానండి. నమస్కారం అండి.